నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
బుధరావుపేటలో మెగా వైద్య శిబిరం నిర్వహించిన మెడికల్ కళాశాల వైద్యులు. వరంగల్ కలెక్టర్ మరియు జిల్లా మేజిస్ట్రేట్ డాక్టర్ సత్యశారద ఆదేశానుసారం ప్రభుత్వ వైద్య కళాశాల నర్సంపేట మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఖానాపురం వారి ఆధ్వర్యంలో ఖానాపురం మండలం బుధరావుపేట గ్రామ పంచాయతీ ఆవరణలో మెడికల్ కళాశాల నర్సంపేట ప్రత్యేక వైద్య నిపుణుల ద్వారా మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ శిబిరాన్ని స్థానిక నర్సంపేట జిల్లా ఉప వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ I Prakash ప్రారంభించడం జరిగింది. నర్సంపేట పట్టణంలో నూతనంగా ప్రభుత్వ వైద్య కళాశాలలో ఆసుపత్రి ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలకు అందుబాటులో వైద్యం అందించాలనే సదుద్దేశంతో కళాశాల ప్రత్యేక వైద్య నిపుణుల సాయంతో ఖానాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో మండలంలోని బుధరావుపేట గ్రామంలో మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ I Prakash, జిల్లా ఉప వైద్య ఆరోగ్య శాఖ అధికారి మాట్లాడారు. ప్రత్యేక వైద్య నిపుణులు doctor Rajanna orthopaedic, doctor Afreen Shanwaz, doctor Swathi dental, doctor Venkata Yadav మరియు ఇదే వైద్య శిబిరంలో ఆయుష్ డిపార్ట్మెంట్ పలు రకాల ఆరోగ్య సమస్యలకు ఆయుర్వేదిక్ మందులు పంపిణీ చేశారు. ఆయుష్ డిపార్ట్మెంట్ వారు డాక్టర్ మైదం రాజా, సజయ్, ప్రియాంక, శైలజ తదితరులు పాల్గొన్నారు. ఆశా వర్కర్స్ జ్యోతి, శాంత, భవానీ, రమ, నీల, బుధరావుపేట కార్యదర్శి రజిత సిబ్బంది పాల్గొన్నారు.
Doctor I Prakash, deputy MHO, Narsampet, Warangal జిల్లా. ఈరోజు మనకు మెగా హెల్త్ క్యాంపు అంటే మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో, మెడికల్ కళాశాల ఆధ్వర్యంలో ఈ యొక్క మెగా శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సీజనల్గా ఇప్పుడు మనకు వచ్చే డెంగ్యూ, చికెన్ గునియా, మలేరియా, డయేరియా ఇటువంటి వ్యాధులకు అనుగుణంగా మనకు రీసెంట్గా అంటే త్వరలో మనకు ఒక మెడికల్ కాలేజ్, నర్సంపేటకు సంబంధించిన మెడికల్ కాలేజు 250 బెడెడ్ హాస్పిటల్ ప్రారంభోత్సవం జరగబోతున్నది. కాబట్టి దాని సందర్భంగా ఈ యొక్క జిల్లా వైద్య ఆరోగ్య శాఖ మరియు మెడికల్ కాలేజు దాని అనుబంధ హాస్పిటల్ దాంట్లో మనం ఈ యొక్క క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే మనకు ఎంజిఎం నుంచి నిపుణులు, అంటే వివిధ విభాగాలకు చెందిన నిపుణులు, వైద్య నిపుణులు మనకు నర్సంపేట మెడికల్ కాలేజీకి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. వారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ మనకు అన్ని విభాగాల నుంచి పిల్లల డాక్టర్ కావచ్చు, పెద్దల డాక్టర్ కావచ్చు, కుక్కల డాక్టర్ కావచ్చు, మరియు కంటి డాక్టరు, చెవి ముక్కు గొంతు డాక్టరు, ఆర్థోపెడిక్ దీనికి సంబంధించిన డాక్టర్లు అందరూ వచ్చి మనకు ఇక్కడ వైద్య సేవలు అందిస్తున్నారు. దీని యొక్క ముఖ్య త్వరలో మనకు ప్రారంభం కావున్న ఒక మెడికల్ కాలేజ్ సంబంధించి మనము అంటే ఇక్కడ నుంచి మనము ఎంజిఎం హాస్పిటల్ పోకుండా మనకు దగ్గరలో ఉన్న మనకు మన నర్సంపేట డివిజన్లో ఉన్న మెడికల్ కాలేజ్ సంబంధిత హాస్పిటల్లో మనం చూపించుకోవాలి. అక్కడ మనకు కావాల్సిన అన్ని సదుపాయాలు ఉన్నాయి. వైద్యకు సంబంధించిన నిపుణులు ఉన్నారు కాబట్టి ఈ యొక్క వైద్య సేవలను వినియోగించాలని కోరుచున్నాను. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం.
పాల్గొని మాట్లాడుతూ.
అంతవరకు సెలవు.